హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి union bank నుండి జీతాలు పెన్షన్లు తీసుకునే వారికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే union bank నుండి పెన్షన్లు జీతాలు తీసుకునే వారికి బ్యాంకు నుండి వచ్చే ఉపయోగాలు ఏంటి, వారికి బెనిఫిట్స్ ఏంటి అనేది మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక union bank of India జీతం ఖాతాదారులకు వారి జీతం స్లాబ్ ఆధారంగా వివిధ ప్రయోజనాలను అందిస్తుంది. ప్రధానంగా క్లాసిక్, ఎగ్జిక్యూటివ్, ప్రీమియర్ మరియు ఎలైట్ అనే నాలుగు రకాల జీతం ఖాతాలు ఉన్నాయి. వీటిలో మీరు పొందే కొన్ని సాధారణ ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. union bank శాలరీ ఖాతా ప్రయోజనాలు చూసినట్లయితే ముందుగా వచ్చేసి జీరో బ్యాలెన్స్ ఖాతా. చాలా వరకు శాలరీ ఖాతాలు క్వార్టర్లీ యావరేజ్ బ్యాలెన్స్ నిల్వ చేయాల్సిన అవసరమైతే లేకుండా ఉంటాయి. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇక ఉచిత డెబిట్ కార్డు. సాధారణంగా మీకు ప్లాటినం, వీసా సిగ్నేచర్ లేదా రూపే సెలెక్టెడ్ డెబిట్ కార్డు ఉచితంగా లభిస్తుంది. దీనికి ఎటువంటి ఇష్యూ లేదా వార్షిక మెయింటెనెన్స్ ఛార్జీలు అయితే ఉండవు. ఇక ఏటీఎం లావాదేవీలు. union bank ఏటీఎంలలో ఉచితంగా అపరిమిత లావాదేవీలు చేసుకోవచ్చు. ఇక ఇతర బ్యాంకు ఏటీఎంలలో కూడా నెలకు కొన్ని ఉచిత లావాదేవీలు, అంటే మెట్రో నగరాల్లో మూడు, ఇతర ప్రాంతాల్లో ఐదు లేదా కొన్ని ఖాతాలకు అపరిమిత ఉచిత లావాదేవీలు ఉంటాయి. ఇక వ్యక్తిగత బీమా. మీ జీతం ఖాతా మరియు డెబిట్ కార్డు ద్వారా గణనీయమైన ప్రమాద బీమా కవరేజీ లభిస్తుంది. ఇది మీ ఖాతా రకాన్ని బట్టి రెండు లక్షల నుంచి ఒక కోటి వరకు ఉంటుంది. సాయుధ దళాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పిఎస్యు ఉద్యోగులు మరియు పోలీసులకు అధిక బీమా కవరేజీ ఉంటుంది. వైమానిక ప్రమాద బీమా. డెబిట్ కార్డుతో ఐదు లక్షల నుంచి ఒక కోటి వరకు వైమానిక ప్రమాద బీమా కూడా లభిస్తుంది. ఇక తాత్కాలిక ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. మీ నెలవారీ నికర జీతంలో తొంభై శాతం వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఉంటుంది. ఖాతా రకాన్ని బట్టి గరిష్టంగా ఇరవై వేల నుండి ఐదు లక్షల వరకు ఉంటుంది. ఇక ఉచిత చెక్ బుక్. ప్రతి సంవత్సరం మీకు ఉచితంగా కొన్ని చెక్ లీవులు అంటే నలభై నుండి వంద వరకు లభిస్తాయి. అలాంటి ఖాతాలకు అపరిమిత ఉచిత చెక్ లీవులు ఉంటాయి. ఇక ఉచిత రెమిటెన్సులు. ఎన్ఈఎఫ్టి, ఆర్టీజీఎస్, ఐఎంపిఎస్ లావాదేవీలు ఉచితంగా చేసుకోవచ్చు. కొన్ని ఖాతాలకు నెలకు పరిమిత ఉచిత లావాదేవీలు ఉండగా ప్రీమియర్, ఎగ్జిక్యూటివ్ మరియు ఎలైట్ ఖాతాలకు అపరిమిత ఉచిత అలైన్ రెమిటెన్సులు ఉన్నాయి. ఇక లోన్లపై కూడా రాయితీలు. గృహ రుణాలపై ప్రాసెసింగ్ ఫీజులో యాభై శాతం నుండి వంద శాతం వరకు రాయితీ ఉంటుంది. ఇక ఇతర రిటైల్ లోన్లపై కూడా, అంటే కారు లోను, వ్యక్తిగత లోను, విద్యా లోను, మార్టిగేజ్ లోను కూడా వడ్డీ రేట్లలో రాయితీలు లభిస్తాయి. ఉదాహరణకు సున్నా పాయింట్ పది శాతం వరకు. ఇక తర్వాత చూసినట్లయితే లాకర్ సౌకర్యం కూడా. లాకర్ అద్దెలో రాయితీ అంటే మొదటి సంవత్సరంలో ఇరవై ఐదు శాతం నుండి వంద శాతం వరకు లభిస్తుంది. ఇక ఎస్ఎంఎస్ ఛార్జీలు. కొన్ని ఖాతాలకు ఎస్ఎంఎస్ ఛార్జీలు ఉచితమైతే ఉంటుంది.
ఇక నెక్స్ట్ వచ్చేసి హాస్పిటల్ క్యాష్ అంటే మెడిక్లెయిమ్. కొన్ని ఖాతాలకు ఇన్పేషెంట్ డిపార్ట్మెంటు ఐపీడీ కోసం హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్స్ అంటే వార్షికంగా పదిహేను వేల వరకు లభిస్తాయి. ఇక డిమాట్ ఖాతా డిమాట్ ఖాతాకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు మరియు మొదటి సంవత్సరం మెయింటెనెన్స్ ఛార్జీలు అయితే ఉండవు. ఇక ప్రత్యేక ప్రయోజనాలు అంటే ప్రీమియం ఎలైట్ ఖాతాలకు కొన్ని రూపే సెలెక్ట్ డెబిట్ కార్డులతో అంతర్జాతీయ మరియు దేశీయ విమానాశ్రయ లాంజ్ యాక్సెస్, ఇక జిమ్, ఎస్పీఏ, గోల్ఫ్ కోర్టు మరియు హెల్త్ చెకప్ వంటి అదనపు ప్రయోజనాలు అంటే కొన్ని కార్డులకు వర్తిస్తాయి. ఇక ఓటీటీ సభ్యత్వాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. అమెజాన్ ప్రైమ్, హాట్ స్టార్, అలాగనే సోనీ లైవ్. ఈ విధంగా అయితే యూనియన్ బ్యాంకులో జీతం ఖాతాలు కనుక ఉన్నట్లయితే ఈ విధంగా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. ఇక తర్వాత చూసినట్లయితే union bank of India పెన్షనర్ల కోసం కూడా అనేక ప్రయోజనాలు మరియు ప్రత్యేక పథకాలను కూడా అందిస్తుంది. పెన్షనర్లకు బ్యాంకింగ్ సేవలను మరింత సులభతరం చేయటానికి మరియు వారికి ఆర్థిక భద్రతను కల్పించడానికి ఈ ప్రయోజనాలు రూపొందించబడ్డాయి. యూనియన్ బ్యాంకు పెన్షనర్ల కోసం ప్రయోజనాలు చూసినట్లయితే ఇక ముందుగా వచ్చేసి Union Samman S B scheme for pensioners. ఇది పెన్షనర్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన సేవింగ్స్ బ్యాంకు ఖాతా. దీని ద్వారా లభించే కొన్ని ముఖ్య ప్రయోజనాలు: జీరో బ్యాలెన్స్ అవసరం, అంటే ఈ ఖాతాకు కనీస బ్యాలెన్స్ నిల్వ చేయవలసిన అవసరం లేదు. ఇది పెన్షనర్లకు పెద్ద ఉపశమనం. ఇక ఉచితంగా డెబిట్ కార్డు, రూపే ప్లాటినం లేదా రూపే సెలెక్టెడ్ డెబిట్ కార్డు ఉచితంగా లభిస్తుంది. దీనికి ఎటువంటి ఛార్జీలు లేదా వార్షిక నిర్వహణ రుసుము కూడా ఉండదు. ఇక వ్యక్తిగత ప్రమాద బీమా చూసినట్లయితే ఉచిత వ్యక్తిగత ప్రమాద బీమా కవరేజీ లభిస్తుంది. ఇది ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఇక వైమానిక ప్రమాద బీమా వైమానిక ప్రమాద బీమా కూడా లభిస్తుంది పెన్షనర్స్కు. అలాగనే ఉచిత వార్షిక ఆరోగ్య తనిఖీ, వార్షిక ఉచిత ఆరోగ్య తనిఖీని కూడా పొందవచ్చు. ఇది పెన్షనర్ల ఆరోగ్యానికి భద్రత కూడా ఇస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డోర్ స్టెప్ బ్యాంకింగ్. ఇక బ్యాంకింగ్ లావాదేవీల కోసం ఇంటి వద్దకే సేవలు పొందే సౌలభ్యం కూడా ఉంటుంది పెన్షనర్స్కు. ఇక ఇది వృద్ధులకు చాలా ఉపయోగపడుతుంది. ఇక లోన్లపై కూడా రాయితీలు ఉంటున్నాయని చెప్తున్నారు. ఇక ప్రాసెసింగ్ ఛార్జీలలో రాయితీ వంటి ఆర్థిక ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఇక తర్వాత చూసినట్లయితే పెన్షనర్స్కు అధిక ఏటీఎం మరియు పిఓఎస్ లావాదేవీ పరిమితులు కూడా ఉంటాయని చెప్తున్నారు. రోజువారీ ఏటీఎం నగదు ఉపసంహరణ పరిమితులు డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష వరకు మరియు పాయింట్ ఆఫ్ సేల్ పరిమితులు ఒక లక్ష యాభై వేలు లేదా మూడు లక్షల వరకు ఉంటాయి, అంటే ఖాతా రకాన్ని బట్టి. ఇక మరొక ప్రయోజనం చూసినట్లయితే పెన్షనర్లకు అపరిమిత ఏటీఎం లావాదేవీలు. యూనియన్ బ్యాంకు ఏటీఎంలలో అపరిమిత ఉచిత లావాదేవీలు మరియు ఇతర బ్యాంకు ఏటీఎంలలో కూడా నిర్దిష్ట సంఖ్యలో ఉచిత లావాదేవీలు చెక్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎంఎస్ బ్యాంకింగ్ ఛార్జీలు కూడా లేవు. ఎస్ఎంఎస్ బ్యాంకింగ్ సేవలకు ఎటువంటి ఛార్జీలు కూడా ఉండవని చెప్తున్నారు. ఇక ముఖ్యంగా వచ్చేసి యూనియన్ సమ్మన్ పథకం కింద ఖాతా తెరవటానికి మీ పెన్షన్ union bank ద్వారా రావాలి. ఒకవేళ పెన్షన్ జమ కాకపోతే ఈ ఖాతా సాధారణ పెన్షన్ ఖాతాగా మార్చబడుతుంది.
మరియు రాయితీ ప్రయోజనాలు ఉపసంహరించబడతాయి. ఇక రెండోది వచ్చేసి సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీము. ఇది భారత ప్రభుత్వం మద్దతుతో నడిచే ఒక పొదుపు పథకం. దీనిని union bank అందిస్తుంది. దీని ద్వారా సీనియర్ సిటిజన్లు తమ పదవీ విరమణ నిధులను సురక్షితంగా పెట్టుబడిగా పెట్టి స్థిరమైన రాబడిని కూడా పొందవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి అధిక వడ్డీ రేట్లు. పెట్టుబడులపై ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను కూడా అందిస్తుంది union bank అని చెప్తుంది. ఇక రెగ్యులర్ ఆదాయం. వడ్డీ ప్రతి త్రైమాసికంలో లెక్కించబడుతుంది. తద్వారా క్రమం తప్పకుండా ఆదాయం లభిస్తుంది. ఇక పన్ను ప్రయోజనాలు. ఆదాయ పన్ను చట్టంలోనే సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఇక సురక్షితమైన పెట్టుబడి. భారత ప్రభుత్వం మద్దతుతో నడుస్తుంది కాబట్టి ఇది చాలా సురక్షితమైన పెట్టుబడి. ఇక నామినేషన్ సౌకర్యం. ఇక నామినేషన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందని చెప్తున్నారు. ఇక అటల్ పెన్షన్ యోజన. ఇది అసంఘటిత రంగ కార్మికులకు ఉద్దేశించిన పెన్షన్ పథకం. ఇది union bank ద్వారా అందుబాటులోకి ఉంది. ఇక కనీస హామీ పెన్షన్. అరవై సంవత్సరాల తర్వాత నెలకు వెయ్యి నుంచి ఐదు వేల వరకు హామీ పెన్షన్ కూడా లభిస్తుందని చెప్తున్నారు. ఇక ప్రభుత్వ సహకారం. కొన్ని అర్హత గల చందాదారులకు ఐదేళ్ల వరకు ప్రభుత్వ సహకారం కూడా ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పన్ను ప్రయోజనాలు. నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద పన్ను ప్రయోజనాలు కూడా లభిస్తాయని చెప్తున్నారు. ఇక జీవిత భాగస్వామికి పెన్షన్. చందాదారుడు మరణిస్తే జీవిత భాగస్వామికి అదే పెన్షన్ మొత్తం లభిస్తుంది. ఇక లోను సౌకర్యాలు. పెన్షనర్లకు ప్రత్యేక రుణాలు. union bank పెన్షనర్లకు మరియు కుటుంబ పెన్షనర్లకు వ్యక్తిగత ఖర్చులు అంటే వైద్య ఖర్చులు, ప్రయాణాలు, ఊహించని ఖర్చులు తీర్చుకోవడానికి యూనియన్ క్యాష్ వంటి సులభమైన రుణాలను అందిస్తుంది. దీనికి కనీస డాక్యుమెంటేషన్ మరియు త్వరిత పంపిణీ ఉంటాయి. ఇక తర్వాత చూసినట్లయితే రివర్స్ మార్టిగేజ్. సొంతంగా నివాస గృహం ఉన్న సీనియర్ సిటిజన్లు తమ ఆస్తిపై నెలవారీ చెల్లింపులు లేదా ఏకమొత్తంగా డబ్బు పొందే అవకాశం కూడా ఉంది. ఇక బ్యాంకింగ్ సౌలభ్యం. పెన్షన్ స్లిప్ అండ్ ఎస్ఎంఎస్ అలర్టులు. పెన్షన్ జమ అయినప్పుడు ఎస్ఎంఎస్ అలర్టులు మరియు పెన్షన్ స్లిప్పులు లభిస్తాయి. ఇక లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ. జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించే సౌకర్యం కూడా ఉంది. లేదా ఏదైనా బ్రాంచ్లో భౌతికంగా సమర్పించవచ్చు. ఇక ఫిర్యాదుల పరిష్కారం కూడా ఉంటుంది. పెన్షన్ సంబంధిత సమస్యల కోసం బ్రాంచీలు లేదా ప్రాంతీయ కార్యాలయాలను సంప్రదించి సత్వర పరిష్కారం పొందవచ్చు. ఇక ఈ ప్రయోజనాలు పెన్షనర్ల ఆర్థిక భద్రతను, ఆరోగ్య అవసరాలను తీర్చడంలో మరియు రోజువారీ బ్యాంకింగ్ లావాదేవీలను సులభతరం చేయటంలో సహాయపడతాయి. ఈ ప్రయోజనాలు మీ నెలవారీ జీతం మరియు మీ ఎంచుకున్న శాలరీ ఖాతా అంటే క్లాసిక్, ఎగ్జిక్యూటివ్, ప్రీమియర్, ఎలైట్పై ఆధారపడి ఉంటాయి. మీకు ఏ ఖాతా ఉత్తమంగా సరిపోతుందో తెలుసుకోవటానికి union bank వెబ్సైట్ను సందర్శించటం లేదా సమీపంలోనే బ్రాంచ్ను సంప్రదించటం మంచిది.